నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదేనండి జగన్ మోసపు రెడ్డి, ప్రతినిత్యం మోసాలు చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి జగన్ మోసపు రెడ్డి గారు ఈసారి వారినో వీరినో మోసం చేయటం కాదండి, సాక్షాత్తు బ్యాంకుల్నే, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్నే మోసం చేసేస్తా ఉన్నాడు ఈయన. అంటే ఎంత నిస్సిగ్గుగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి అధిపతిగా ఉండి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత దిగజారి ఇటువంటి పనులు చేస్తాడా అని చెప్పి ఇవాళ దేశం మొత్తం ఆశ్చర్యపోతా ఉంది. నాకు తెలిసి దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత నిస్సిగ్గుగా బ్యాంకుల్ని జీవోలు విడుదల చేసి మరీ మోసం చేసినటువంటి దాఖలాలు లేవండి. ఇవాళ వీళ్ళు మోసం చేయటం కూడా ఏదో ఆషామాషిగా చేయట్లేదండి. జీవోలు విడుదల చేసి మరీ బ్యాంకుల్లో మోసం చేస్తా ఉన్నారు. అంటే ఎంత బరి తెగించారో చూడండి. ఇవాళ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ 420 సర్కార్ జీవోలు విడుదల చేసి మరీ బ్యాంకులు మోసం చేస్తూ ఉంది. ఇవాళ ఏ సందర్భంలో ఇంత బరి తెగించారని ఒకసారి మనం పరిశీలించినట్లయితే మనందరికీ తెలుసు, ప్రజా రాజధాని అమరావతి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజలందరూ కోరిన విధంగా, ప్రజలందరూ కోరుకున్న విధంగా గతంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి ప్రజా రాజధాని నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. 33,000 ఎకరాల భూమి రైతులు నిస్వార్థంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం వారు ముందుకు వచ్చి 33,000 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ విధానంలో రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పారు. ప్రపంచ చరిత్రలో ఇటువంటి సంఘటన మునుపెన్నడూ కూడా చోటు చేసుకోలేదు. పైసా ఖర్చు లేకుండా 33,000 ఎకరాల భూమిని రైతులు రాష్ట్రం కోసం త్యాగం చేశారు. మరి ఆ రకంగా సేకరించినటువంటి భూమిలో త్వరితగతిన రాజధాని నిర్మాణానికి శ్రీకారం చుట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి దానిలో భాగంగానే మరి ముందుగా పరిపాలన రాజధాని నుంచి ప్రారంభం అవ్వాలంటే ముందుగా మనకి ఏ రకంగా అయితే ఒక సెక్రటేరియట్ కానివ్వండి, ఒక హైకోర్టు కానివ్వండి, వివిధ రకాలైనటువంటి పరిపాలనా భవనాలు కానివ్వండి, వీటన్నిటితో పాటు అధికారులు నివసించడానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు నివసించడానికి గృహ సముదాయాలు అనేవి చాలా అవసరం. మరి అటువంటి గృహ సముదాయాల నిర్మాణం కోసం నిర్మాణాలని వేగవంతంగా పూర్తి చేయాలని ఒక నిర్ణయానికి వచ్చి మరి బ్యాంకుల యొక్క సహకారంతో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కానీ వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల గృహ నిర్మాణానికి ఆయన శ్రీకారం చుట్టారు. MLAs, MLCs, all India service officers, NGOs, GOs and group D employees. దీనికి గాను ఆ రోజున ఎస్టిమేట్ చేసినట్లయితే సుమారుగా 2560 కోట్లు, అంటే దాదాపుగా ఒక 3600 యూనిట్ల వరకు నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టి ఒక 2560 కోట్ల ప్రాజెక్ట్ వ్యయంతో ఆ రోజున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే 3 బ్యాంకుల కన్సార్షియం 2060 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది. Union Bank of India, Vijaya Bank, అదేవిధంగా ఆంధ్ర బ్యాంక్, ఈ 3 బ్యాంకుల యొక్క కన్సార్షియము ఆ రోజున ఈ గృహ సముదాయాల నిర్మాణానికి 2560 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ వ్యయంలో 2060 కోట్ల రూపాయలు ఈ 3 బ్యాంకుల యొక్క కన్సార్షియం శాంక్షన్ చేసింది. 500 కోట్లు రాష్ట్ర ప్రభుత్వ వాటాగా నిర్ణయించడం జరిగింది. ఆ రకంగా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయే నాటికి దాదాపుగా 70-75% నిర్మాణ పనులను కూడా పూర్తి చేయడం జరిగింది. అది ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానివ్వండి, IAS, IPS quarters, NGOs quarters, ఇవన్నీ కూడా 75% నిర్మాణాలను పూర్తి చేశారు. 1862 కోట్లకి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా, అంటే ఈ ఖర్చు చేసిన వ్యయంలో 1862 కోట్లు యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా సబ్మిట్ చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అంటే ఎంతో పారదర్శకంగా ఆ రోజున బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవటమే కాకుండా ఆ నిర్మాణాలని వేగవంతంగా ముందుకు తీసుకువెళ్ళటం, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయటం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మనకు తెలుసు, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా రాజధాని పైన విషం చిమ్మాడో, విషం కక్కాడు. అసలు అక్కడ ఎటువంటి నిర్మాణాలు లేవు, అంతా గ్రాఫిక్సే, అదొక శ్మశానం అని చెప్పి విషం కక్కినటువంటి జగన్ రెడ్డి ఇవాళ బ్యాంకులకి ఏం చెప్పి మోసం చేస్తూ ఉన్నాడండి? 75% పూర్తయినటువంటి ఈ గృహ సముదాయాలు ఏవైతే ఉన్నాయో ఇంకా దాదాపు 20-25% పూర్తి కావాల్సి ఉంది. అవి పూర్తి కాకుండానే జగన్ రెడ్డి గారంటండి అవి ప్రభుత్వ అధికారులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి కేటాయించేశాడంట. అవన్నీ కూడా అలాట్మెంట్ చేసేశాడంట. వాటిల్లో బ్రహ్మాండంగా అధికారులందరూ కూడా నివాసం ఉంటున్నారంట. దానికి గాను జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అద్దె కూడా చెల్లిస్తున్నారంట. సిఆర్డిఏకి అద్దె కూడా చెల్లిస్తున్నారంటండి. ఎంత విడ్డూరం అండి! ఇవాళ కళ్ళెదురుగుండా శిథిలం అవుతున్నటువంటి నిర్మాణాలు ఆపేసేసరికి రకరకాలుగా అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా దెబ్బతింటూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా దోచుకెళ్ళిపోతా ఉన్నారు. అటువంటి నిర్మాణాల్లో అంటండి ఇవాళ అధికారులందరూ నివాసం ఉంటున్నారంట, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ అందరూ కూడా అక్కడే ఉంటున్నారంట, చక్కగా అక్కడి నుంచే అసెంబ్లీ సమావేశాలకి అటెండ్ అవుతా ఉన్నారంట, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా చక్కగా అక్కడే నివాసం ఉంటా ఉన్నారంట. దానికి గాను సిఆర్డిఏకి అద్దె కూడా చెల్లిస్తున్నారంట. దానికి బరి తెగించి జీవోలు కూడా ఇచ్చారండి. జీవో నెంబర్ 10 ఫిబ్రవరి 13, 2024. ఈ జీవో ఏం మళ్ళీ వెబ్సైట్లో పెట్టలేదండి. హైకోర్టు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా ఇగో ఇటువంటి మోసపూరిత జీవోలని దాచేస్తారు కదండి, అది కూడా దాచేశారు. కానీ ఇటువంటి మోసాలు చూసి కడుపు మండి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాపం కొంతమంది నిజాయితీగా అధికారుల ద్వారా ఇవన్నీ బయటకు వస్తూనే ఉంటాయి, అది వేరే విషయం అనుకోండి. బరి తెగించి జీవో కూడా విడుదల చేశారు. ఎంతకండి? 69,36,60,000 రూపాయలు సిఆర్డిఏకి అద్దె చెల్లించడం కోసం జిఏడి వాళ్ళు ఒక జీవో. ఈ రోజుకి ఎవరు కూడా అక్కడ మనిషి కూడా కనపడరు. ఎవరు నివాసం ఉండనటువంటి, ఎవరు లేనటువంటి బిల్డింగుల్లో మనుషులు ఉంటా ఉన్నారంట, అధికారులు ఉంటూ ఉన్నారంట. దానికి జీవో విడుదల చేశారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, బ్యాంక్స్ ఎప్పుడైనా కూడా ఒక రుణాన్ని మంజూరు చేసినప్పుడు ఒక నిర్మాణం కోసం అది కాల పరిమితిలో పూర్తవ్వాలి. ఒక టైం లైన్ ఉంటుందండి. ఆ టైం లైన్ కల్లా పూర్తి చేసి వాళ్ళకి మనం కంప్లీషన్ సర్టిఫికేట్స్, ఆక్యుపేషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసి రీపేమెంట్ స్టార్ట్ చేయాలి. లేకపోతే అది ఎన్పిఏ కింద మారిపోతుంది, నాన్ పర్ఫార్మింగ్ అసెట్ కింద మారిపోతుంది. ఇవాళ ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేసరికి జనవరి 2023లో ఎప్పుడైతే తీసుకున్నటువంటి లోన్ ఎన్పిఏగా మారబోతా ఉందో, ఇవాళ బ్యాంకులన్నీ కూడా ప్రభుత్వం వెనక పడ్డటువంటి పరిస్థితుల్లో వీళ్ళు బరి తెగించి ఇటువంటి తప్పుడు పనులకు శ్రీకారం చుట్టారు. అంతా గ్రాఫిక్సే అని అక్కడ కళ్ళెదురుగుండా నిర్మాణాలు కనపడుతున్నా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పైన విషం చమ్మినటువంటి జగన్ రెడ్డి సర్కారు ఇవాళ బ్యాంకులకి మీరు 3D cinema చూపిస్తా ఉన్నారా? మీరు ఇవాళ బ్యాంకులకి 3D cinema చూపిస్తా ఉన్నారా? అక్కడ ఎవరు లేకుండానే ఉంటున్నారంట. అక్కడ బ్రహ్మాండంగా కరెంటు సప్లై జరుగుతూ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్లు ఇచ్చేశారు, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, అసలు కలకల్లాడిపోతూ ఉన్నాయి. రాత్రిపూట అటు వెళ్తా ఉంటే పాపం ఆ బిల్డింగులు చూసి ఇవాళ అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, అబ్బా అవురా జిగ్జిగేలమంటా ఉన్నాయి కదయా, మీరు పూర్తి చేశారుగా చాలా గొప్పగా, పదండి వెళ్దాం. ఇవాళ సంబంధిత శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ని అడుగుతా ఉన్నా, ఏమయ్యా సురేష్, నీకు మహా సరదా కదా చొక్కాలు ఇప్పటం, చొక్కాలు ఇప్పి తొడలు కొట్టడం నీకు మహా సరదా కదయా. ఇవాళ ప్రభుత్వం గుడ్డలు ఊడదీస్తా ఉన్నావు, ప్రపంచం ముందు నువ్వు సిగ్గుండాలి నీకు. నీకు చొక్కా ఇప్పదేయటం అంత మోజైతే ఇప్పుకోవా నువ్వు, ప్రభుత్వం గుడ్డలు ఎందుకు ఊడదీస్తా ఉన్నావు నువ్వు? ఇవాళ ప్రపంచం ముందు ప్రభుత్వం చొక్కా ఇప్పదీసేస్తా ఉన్నావా ఇటువంటి తప్పుడు జీవోలు ఇప్పించి? సంబంధిత శాఖ మంత్రిగా అడుగుతా ఉన్నా నిన్ను, ఏమయ్యా పూర్తి చేసావు నువ్వు? ఇవాళ ఆ క్వార్టర్స్లో ఎవడన్నా నివాసం ఉంటూ ఉన్నాడా? ఇవాళ రెంట్కి నువ్వు 69 కోట్ల 60 లక్షల రూపాయలు 36 లక్షలు నువ్వు రిలీజ్ చేస్తావా? జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేస్తే సిఆర్డి అకౌంట్లోకి వచ్చి పడతాయా? కొద్దిగా అన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి. మరీ ఎంత మోసం చేయటమా, బ్యాంకుల్ని మోసం చేయటమా? ఇవాళ బ్యాంక్ అధికారులను కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రకంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని పట్టపగలు మోసం చేస్తూ ఉంది. ఇటువంటి జీవోలు బరి తెగించి ఇటువంటి తప్పుడు జీవోలు ఇస్తూ ఉంది. Vivek Yadav IAS, shame on you mister Vivek Yadav. మీరు ఐఏఎస్లు, ఐపీఎస్ల జేపీఎస్ అధికారుల కింద మారిపోయారు. జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తూ ఇటువంటి తప్పుడు పనులు చేస్తూ ఉన్నారు. ఇవాళ వివేక్ యాదవ్ ఐఏఎస్ గారు special chief secretary municipal administration and urban development. ఈవిడెవరో తెలుసు కదండి, the great Srilakshmi గారు.
మన జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జైల్లో చెప్పకూడదన్నటువంటి అధికారిని ఆవిడ గారికి వివేక్ యాదవ్ గారు ఒక లేఖ రాశారు. ఎప్పుడండి? 29/1/2024, అంటే జనవరి 29వ తేదీన. ఈ లేఖ రాస్తూ ఆయన గారు చెప్తా ఉన్నారు, it is to submit that a lease agreement was executed between APCRDA and General Administration Department on 10/2/2023. As per clause 4 of the agreement, monthly rent amount of 6,30,60,000 shall be paid to APCRDA on or before 10th day of succeeding month through CFMS. ఈయన చెప్తా ఉన్నాడండి శ్రీలక్ష్మి గారికి, అమ్మా శ్రీలక్ష్మి గారు, మేము ఫిబ్రవరి 10, 2022న లీజ్ అగ్రిమెంట్ రాసుకున్నారంట. ఏపీసీఆర్డీఏకి జిఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మధ్య లీజ్ అగ్రిమెంట్ ఒప్పందం జరిగిందమ్మా. ఆ ఒప్పందం ప్రకారం మేము అద్భుతంగా పూర్తి చేసినటువంటి గృహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నివాసం ఉండటం కోసం మేము ఇచ్చామమ్మా. అద్భుతంగా వాటిలో అన్ని సౌకర్యాలు పూర్తి చేసి బ్రహ్మాండమైనటువంటి ఫెసిలిటీస్తో మేము అందించామమ్మా. దానికి గాను జిఏడి వాళ్ళు 6,30,00,000 మాకు ప్రతి నెలా చెల్లించాలమ్మా. ఆ డబ్బులు రావట్లేదమ్మా, మాకు దయచేసి ఇప్పించండి అని చెప్పి స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి వివేక్ యాదవ్ గారు లేఖ రాశారండి జనవరి 29న. ఏమా వివేక్ యాదవ్, కొద్దిగా అన్నా సిగ్గుండాలి కదా, ఐఏఎస్ అధికారి నువ్వు ఇటువంటి తప్పుడు రాతలతో లేఖ రాస్తావా? ఏమమ్మా శ్రీలక్ష్మి గారు, మీరు కూడా అవే ఫ్లాట్స్లో ఉంటున్నారమ్మా. వివేక్ యాదవ్ గారు మీరు కూడా అక్కడే ఉంటా ఉన్నారు. ఇప్పుడు ఒక్కసారి పిలవండి సార్, టీ తాగుతాను మీ ఇంటికి వచ్చి. మేడం ఒక్కసారి పిలవండి మేడం మీ ఇంటికి, మీరు కూడా అదే క్వార్టర్స్లో ఉండాలి కదా. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రభుత్వ అధికారులు అందరికీ క్వార్టర్స్ కేటాయించేశారు. అక్కడే పాపం వాళ్ళు నివాసం ఉంటా ఉన్నారు. జిఏడి వాళ్ళు పాపం 69 కోట్లు రెంట్ కూడా కట్టేశారు, జీవో కూడా ఇచ్చేశారు. అంటే మీరు అందరూ అక్కడే ఉంటా ఉన్నారు కదా సార్. సాయంత్రం రమ్మంటారా అయ్యా వివేక్ యాదవ్ గారు? అమ్మా శ్రీలక్ష్మి గారు, సాయంత్రం మీ ఇంటికి టీ తాగడానికి వస్తానమ్మా, నేను కూడా చూస్తా ఒక్కసారి ఎంత అద్భుతంగా ఆ క్వార్టర్స్ పూర్తి చేశారో, నన్ను కూడా చూడనివ్వండి అమ్మా. రమ్మంటారా మరి? ఒకసారి దిక్కుమాలిన పనులు, అవినీతి పనులు చేసి జైలుకి వెళ్ళినటువంటి మీరు అమ్మా శ్రీలక్ష్మి గారు, ఒక్కసారి జైలుకి వెళ్ళిచ్చి కూడా మీ పద్ధతి మార్చుకోరా మీరు? ఇటువంటి తప్పుడు పనులకు సహకరిస్తారా? ఏ ఉబలాటంగా ఉందా మళ్ళీ మీకు? మళ్ళీ ఇంకోసారి ఈ 420 సీఎం నమ్ముకుని గతంలో ఒకసారి ఇలాగే ఈయన తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళ మాటలు నమ్మి తప్పుడు పనులు చేసి జైలుకి వెళ్ళారు. ఇవాళ మళ్ళీ అదే తప్పు చేస్తా ఉన్నారా మీరు? మళ్ళీ ఈ 420 సీఎం నమ్ముకుని ఇటువంటి తప్పుడు జీవోలు, ఇటువంటి తప్పుడు లేఖలు ఇవా మీరు చేసేది?
ఎవరన్నా ఒకసారి దెబ్బతింటే పద్ధతులు మార్చుకుంటారు. ఇవాళ ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి ఆదిమూలపు సురేష్, సంబంధిత శాఖ chief secretary Srilakshmi, CRDA commissioner Vivek Yadav ఎంత బరితెగించి ఎవరో లేనటువంటి ఆ గృహాల కంటే వీళ్ళు అద్దె కడుతున్నారంట, బ్యాంకులకు మాయమాటలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు. ఇవాళ ఆ రకంగా చేయకపోతే మొత్తం డబ్బులన్నీ తిరిగి కట్టమంటారు కదా, బ్యాంకులు ఊరుకో కదండి. ఇవాళ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్, కంప్లీషన్ సర్టిఫికేట్స్ టైంకి ఇవ్వకపోతే మా డబ్బులు మాకు వెనక్కిమ్మంటారు. ఎవడైనా అంతే కదా, మా లోన్ తిరిగి కట్టవయా, మేము నువ్వు లోన్ ఇచ్చింది నీకు ఒక నిర్మాణాని కోసం, ఒక ప్రాజెక్ట్ కోసం కేటాయించినప్పుడు ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయకపోతే రికవరీ మొదలు పెడతారు. దాని నుంచి తప్పించుకోవటం కోసం ఈ రకంగా GO number 10 issued on 13/10/2024 బ్యాంకుల్ని మోసం చేయటం కోసం జీవోలు ఇస్తా ఉన్నారు, లేఖలు రాస్తా ఉన్నాడు. ఈ లేఖలు అంటే, ఈ లేఖలు అబ్బా అసలు ఎన్ని అద్భుతాలంటే, ఈ లేఖలో వివేక్ యాదవ్ గారు చెప్తున్నారండి, పాపం ఈయన గారంటండి ఫిబ్రవరి 10, 2023న rental lease agreement GAD department వాళ్ళతో అగ్రిమెంట్ అయిన తర్వాత అంటండి, ఈయన గారు 4-5 సార్లు పాపం వాళ్ళకి అయ్యా మా రెంట్ ఇవ్వండి, పాపం అందరూ వచ్చి దిగిపోయారు అక్కడ బ్రహ్మాండంగా నివసిస్తూ ఉన్నారు, రెంట్ ఇవ్వండి అని చెప్పి 4-5 సార్లు రిమైండర్ లెటర్స్ రాశారంట. APCRDA letter dated 29/4/2023 April 29వ తేదీన అద్దె కోసం లేఖ రాశారంట. మళ్ళీ జూన్ 17, 17/6/2023న ఇంకొక లేఖ రాశారంట. డిసెంబర్ 19, 2023న మూడో లేఖ రాశారంట. అదేవిధంగా జనవరి 17వ తేదీ, ఈ సంవత్సరం జనవరి 17వ తేదీ కూడా, సార్ మాకు రెంట్ ఇవ్వండి సార్, ఎంత కష్టపడి పూర్తి చేశాం సార్, మీకు అన్ని సౌకర్యాలతో మేము ఇచ్చాం కదా సార్, మా అద్దె మాకు ఇవ్వండి అని చెప్పి 4 సార్లు రిమైండర్ లెటర్స్ రాశాడంట. వివేక్ యాదవ్ గారు చెప్తా ఉన్నారు ఈ లేఖలో. In this letter dated 29/1/2024, the great Mister Vivek Yadav shamelessly saying that he had written 4 reminder letters for his rental dues. అద్దె బకాయిల కోసం 4 సార్లు పాపం ప్రభుత్వానికి లేఖలు రాసి చెప్పులు అరిగిపోయేలా తిరిగాడంట ఈయన. ఏది ఏమీ లేనటువంటి వాటిల్లో నిర్మాణాలు పూర్తి చేయకుండా అక్కడ ఒక్క పురుగు కూడా కనపట్లేదు. ఇవాళ దర్జాగా ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ బయట బంగ్లాలు అద్దెలకు తీసుకుని ఉంటా ఉన్నారు. ఇవాళ వాళ్ళందరూ అక్కడ ఉంటా ఉన్నారంట. ఈయన కథలు చెప్తా ఉన్నాడు ఇవాళ లేఖలు రాసి. ఇంత నిస్సిగ్గుగా లేఖలు రాస్తారండి. ఇవాళ I'm talking with documented evidence. ఈ లేఖకి ఏం జవాబు చెప్తావు వివేక్ యాదవ్? ఏమయ్యా ఆదిమూలపు సురేష్, ఈ లేఖకి ఏం జవాబు చెప్తావా? పద రా, నువ్వు సాయంత్రం రా వెళ్దాం.
ఇవాళ మంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ మీడియా సాక్షిగా అక్కడే తేల్చుకుందాం. ఇవాళ బ్యాంక్ అధికారులందరినీ కూడా పిలుద్దాం. Union Bank, Vijaya Bank, Andhra Bank, ఈ అందరు అధికారుల సమక్షంలో తేలుద్దాం. ఇవాళ ఇంత పచ్చి మోసం ఈ రోజున నిస్సిగ్గుగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి బ్యాంకులని మోసం చేసే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగజారింది. అనేక రకాలుగా ఇప్పటికే రాష్ట్రం యొక్క పరువు తీసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ శిథిలం అవుతున్నటువంటి భవనాల్లో ఆ రోజున ఎంతో కష్టపడి చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా 75% నిర్మాణాలు పూర్తి చేస్తే వీళ్ళు అవి పూర్తి చేయకుండా వాటిని శిథిలావస్థకు తీసుకొచ్చి ఇవాళ వాటిల్లో నివాసం ఉంటున్నారంట ఐఏఎస్లు, ఐపీఎస్లు. దానికంట అద్దె కూడా కట్టేస్తా ఉన్నారంట వీళ్ళు. 3D cinema చూపిస్తా ఉన్నారు ఇవాళ. ఈ 3D సినిమాకి నిర్మాత జగన్మోహన్ రెడ్డి, దర్శకత్వం ఆదిమూలపు సురేష్. ఇవాళ కథా స్క్రీన్ ప్లే శ్రీలక్ష్మి గారు, యాక్షన్ డైరెక్టర్ వివేక్ యాదవ్. అది ఇవాళ దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దిగజారిందో. ఆఖరికి బ్యాంకులను కూడా మోసం చేసేటటువంటి పరిస్థితికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగజారింది. నెలకి 6 కోట్ల 30 లక్షలంట. ఎవడూ లేనటువంటి ఆ భవనాలకి 6 కోట్ల 30 లక్షలు జిఏడి వాళ్ళు చెల్లించాలంట. వివేక్ యాదవ్ గారు లేఖలు రాసేస్తా ఉన్నాడు ఈ రోజున. ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన we are demanding an explanation. ఈ లేఖకి ఏం సమాధానం చెప్తావు వివేక్ యాదవ్? ఏమమ్మా శ్రీలక్ష్మి గారు ఏం సమాధానం చెప్తారు? వివేక్ యాదవ్ గారు మీకు లేఖ రాయటం, మీరేమో ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి చెప్పేయటం, డబ్బులు ఇచ్చేయమని చెప్పి ఇంత సిగ్గు లేకుండా వ్యవహరిస్తారా? బాధ్యత గల ఐఏఎస్లు అయి ఉండి ఇటువంటి తప్పుడు పనులు చేస్తారా? ఇవాళ తీయండి కంప్లీషన్ సర్టిఫికేట్, ఆక్యుపేషన్ సర్టిఫికేట్ తీయండి. ఇవాళ ఆయన ఒక చీఫ్ ఇంజనీర్ పల్లం రాజు, ఆయన date of commencement of commercial ఆపరేషన్స్కి ఆయన ఒక లేఖ ఇచ్చేస్తాడు, ఒక చీఫ్ ఇంజనీర్ స్థాయి అధికారి. ఇవాళ వీళ్ళు ఆఖరికి ఆర్ఎన్బి చీఫ్ ఇంజనీర్ కూడా రాశారు, సార్ క్లియరెన్స్ లెటర్ ఇవ్వండి అని చెప్పి. రాస్తే వాళ్ళు అయ్యా మమ్మల్ని వదిలేయండి, మేము ఇటువంటి తప్పుడు పనులు చేసి మేము ఉరుక్కోలేము, రేపు ఇవాళ కాకపోతే రేపు ఇవన్నీ బయటపడతాయని చెప్పి ఆర్అండ్బి వాళ్ళు తప్పించుకున్నారు. ఇది నిజం అవునా కాదా? మీరు ఆర్అండ్బి వాళ్ళకి లేఖ రాసారా లేదా? వచ్చింది ఆర్అండ్బి నుంచి క్లియరెన్సు? ఇటువంటి ఏమీ లేకుండా దానిలో ఆల్రెడీ వచ్చి ఐఏఎస్లు ఐపీఎస్లు దర్జాగా నివసిస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు నివసిస్తూ ఉన్నారు. ఏమయ్య సురేష్, నువ్వు కూడా అక్కడే ఉంటా ఉన్నావు ఇవాళ? నువ్వు కూడా అయ్యే ఫ్లాట్స్లో ఉంటా ఉన్నావా? దానికంటే అద్దెలు చెల్లిస్తారంట.
కాబట్టి ఈ బరి తెగింపుకి ఏమి జవాబు చెప్తారు? ఈ రకంగా బ్యాంకుల్ని మోసం చేస్తే భవిష్యత్తులో అసలు రాష్ట్ర ప్రభుత్వం మరే ఇతర ప్రాజెక్టుకైనా లోన్ అడిగితే ఇచ్చే పరిస్థితి ఉంటుందా? ఎవడైనా ఆంధ్రప్రదేశ్ వంక చూస్తాడా? ఏ బ్యాంక్ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుందా? ఈ రకంగా పట్టపగలు బరి తెగించి మీరు జీవోలు ఇచ్చి మరి మోసాలకి పాల్పడతా ఉంటే భవిష్యత్తులో అసలు మరే ఇతర ప్రాజెక్టుకైనా ఫండ్స్ ఎలా వస్తాయి? What will happen to the credibility of the state of Andhra Pradesh? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమించి ఒక ప్రపంచ స్థాయి రాజధాని, ప్రజలు కోరుకున్నటువంటి ప్రజా రాజధాని అమరావతి నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఆయనకున్నటువంటి క్రెడిబిలిటీతో నిధులు తీసుకొచ్చే నిర్మాణాలన్నీ కూడా 70% 80% పూర్తి చేస్తే వాటిని కంప్లీట్ చేయకుండా శిథిలావస్థకి తీసుకురావడమే కాకుండా వాటిని అడ్డం పెట్టుకుని వాళ్ళ బ్యాంకులను మోసం చేస్తారా? నిస్సిగ్గుగా జీవోలు ఇస్తారా? అందుకనే చెప్తా ఉన్నాం, ఇటువంటి ఫేక్ ముఖ్యమంత్రి, ఇటువంటి ఫేక్ సీఎం, ఇటువంటి 420 సీఎంని తక్షణమే గద్దె దింపాల్సిన అవసరం ఇదిగో దీనికే ఉందండి. ఇవాళ అందరూ అర్థం చేసుకోండి, రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఇటువంటి తప్పుడు పనులు చేసేటటువంటి మనిషికి రాష్ట్రాన్ని పరిపాలించే కనీస అర్హత లేదు. అందుకనే తక్షణమే గద్దె దింపటానికి వాళ్ళ ప్రజలందరూ కూడా సిద్ధపడి తిరుగుబాటు చేస్తా ఉన్నారు. ఈ రకంగా రాష్ట్రాన్ని నాశనం చేసి రాష్ట్ర పరువు తీసి ఇవాళ భవిష్యత్తు లేకుండా చేస్తా ఉన్నాడు ఈ రాష్ట్రాన్ని. అందుకనే వాళ్ళందరూ తిరిగి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటా ఉన్నారు. TDP జనసేన కూటమిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం దేనికి పడుతా ఉన్నారంటే ఇవన్నీ చూసి కడుపు మండి, ఇటువంటి తప్పుడు ప్రభుత్వం, ఇటువంటి 420 ప్రభుత్వం మాకొద్దు, ఇటువంటి 420 సీఎం మాకొద్దు అని చెప్పి ఇవాళ ప్రభుత్వ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టే ఇవాళ ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాబట్టి దయచేసి మేము గౌరవ బ్యాంక్ అధికారులను కూడా కోరుతూ ఉన్నాం, మీరు తక్షణమే ఈ మోసాన్ని గ్రహించండి. ఈ మోసాన్ని గ్రహించి మీరు ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోవాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే తప్పుదోవ పట్టిస్తా ఉన్నారో, సంబంధిత మంత్రి, CRDA commissioner, special chief secretary, municipal administration, వీరందరూ కూడా కలిసికట్టుగా బ్యాంకుల్ని మోసం చేస్తా ఉన్నారు. ఎవరైతే ఇటువంటి మోసానికి పాల్పడుతూ ఉన్నారో వారందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇటువంటి మోసాలను మీరు అర్థం చేసుకుని రాష్ట్రం యొక్క పరువు ఏ రకంగా గంగపాలు చేస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని మరొకసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.